దాన్ని పూర్తి ప్రారంభించుకున్నాము అట్లాగే ఇప్పుడే పట్ల ఇంకో కంపెనీ ఇరవై లక్షల రూపాయలు కూడా ఇదే ఊరు చిన్న చంద్రబాటులో ఇరవై లక్షలు అట్లాగే ఇంకోటి చంద్రబాటులో ఇరవై ఐదు లక్షల కంపెనీ ఇస్తాం ఈ మూడు కూడా ఇవాళ ఓపెనింగ్ చేసుకుంటారు కళ్ళు పూర్తి ఇవన్నీ కూడా పూర్తిగా ఎంపీని తెలియదు అది మన ఎమ్మెల్యే గారు మొండితో ఒక జగన్మోహన్ రావు గారు అభ్యర్థి మేరకు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అట్లాగే నేను ఎంపీ అయిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ముఖ్యంగా నన్ను మొండితో ఒక జగన్మోహన్ గారు ఆయన నాకు ముందు ఎప్పుడు పరిచయం కనీసం నేను వైద్యం నేను ఎప్పుడు ఆయన చూడటం కానీ నేను కానీ ఎదురుపడలేదు కానీ ఆయన ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ పార్టీగా నేను ఎంపీగా టీడీపీలో ఉన్నప్పుడు మరి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ఎప్పుడు తెలుసుకోవడం జరిగింది తర్వాత చాలాసేపు డిస్కషన్లో ఆయన యొక్క వ్యక్తిత్వం అట్లాగే ఆయన సోదరుడు అవి కుమార్ గారు నచ్చిందో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ దాని అంతకుముందు నాకు భిన్నత కానీ చూసిన తర్వాత మా ఇంటరాక్షన్ తర్వాత చాలా గొప్ప వ్యక్తులు కూడా ముఖ్యంగా డాక్టర్ గారు ఆయన పల్నాలు ఇష్టడండి గొప్ప ప్రాక్టీస్ ఉండి ఒక మిరిట్ స్టూడెంట్ అయినాడు మీరు ఏది చేసినా మీరు ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాను అదేవిందా ఏ నిర్ణయం తీసుకున్నా పొద్దునే చాలా రోజున నాలుగు నాలుగు కోస్ట్ ఉంటుంది చూసి దాన్ని మీరు చేసుకోండి అంతేగాని ఇంకొద్దు క్వశ్చన్ కదా చెప్పాల్సి చెప్పారు కదా దాంట్లో వెరీ క్లియర్గా ఉంది వెళ్ళి లోక్సభ స్పీకర్ గారు అపాయింట్మెంట్ అడిగి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వం కానీ రాజీనామా లోక్సభకు రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను ఆ తర్వాత మా వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి ఫాలో అవుట్ నాకు నా సొంత నిర్ణయం ఏం లేదు దీంట్లో మా వాళ్ళందరూ ఏం చేయమంటే ఇప్పుడు నాలుగు రోడ్లు ఉంటాయి ఏ రోడ్ల నుంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా మా వాళ్ళు ఏదో నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి ఎందుకంటే అందరిని క్యారీ చేయాలి కదా నేను నా ఒక్క నిర్ణయం కాదు కదా ఇక్కడ ట్రైన్ కోసం వాళ్ళని క్యారీ చేయకుండా నేను వాళ్ళ నిర్ణయం తీసుకుని వాళ్ళ ఆమోదం తీసుకోకుండా నేను ఏం చేస్తాను సో నేను ఏదైతే పార్టీకి రాజీ ముందు లోక్సభకు రాజీనామా చేసి తర్వాత పార్టీకి రాజీనామా చేసిన తర్వాత మా వాళ్ళందరూ కూర్చుని ఇది చేద్దాం అన్నదప్పుడు ఆ నిర్ణయం వాళ్ళ నిర్ణయం నా నేర్పం నా అంత నిర్ణయం